నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఏటమ్మా మినీ గార్డెన్ వదులుతలేదు అంటున్నారా? మనం అందరికీ గ్రీన్ నెట్ వేసుకునే అవకాశం ఉండదు కదండి. చిన్న చిన్న మొక్కలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. వాటిని కొన్ని నేను ఇలా నీడకైతే పట్టుకొచ్చాను. ఇక్కడికి అమర్చిని చూపిస్తాను మీకు. అయితే మనకి చామంతి మొక్కలు ఇంకా ఎండకే బాగోవు కదండి. ఈ మొక్కల్ని మనం నీడకైతే తెచ్చేయాలి. నేనైతే కిందకి తెచ్చేసాను. వీటిని వేసవి అంతా కూడా ఈ నీడన పెట్టి మనం తర్వాత వర్షాకాలం వచ్చేసరికి వీటిని బుట్ట చామంతిగా అది కూడా మార్చుకోవచ్చు. తర్వాత మనకి కలంచి మొక్కలు ఉన్నాయి కదండి, అవి కూడానండి వేసవి అసలు తట్టుకోవండి. అసలు ఇక్కడే ఉంటాయి, అవి ఇక్కడే ఎప్పుడూ ఉంచాలి. నేను మన వీడియోల కోసం అది పువ్వులు ఉన్నాయని పైకైతే పట్టుకురావడం జరుగుతుంది. వాటిని కూడా మనం ఏమేం కేర్ తీసుకోవాలి అన్నది ఈ వీడియోలో చెప్తాను. చామంతుల్ని ఇప్పుడు కాపాడుకుంటే మనకి సీజనల్కి మంచి మొక్కలుగా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ప్రతిసారి కొనుక్కోలేకుండా వీటినే మనం జాగ్రత్త చేసుకోవచ్చు. మరి వాటి ఏం చేయాలి ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దామండి. గ్రీన్ నెట్ లేని వారు ప్రతి ఒక్కరూ కూడానండి మొక్కలన్నీ కూడా దగ్గరగా చేర్చుకోండి. ఒక 5-6 మొక్కలని చుట్టూ మీకు వీడియోలో కూడా చెప్తున్నాను. మొక్కకి మొక్కకి మయాన్ని చోటు లేకుండా దగ్గర దగ్గరికి అమర్చుకోండి. ఈ వేసవి అంతా కూడానే చక్కగా కుండీలు చల్లగా ఉండాలండి. మొక్క వేడైనా తట్టుకుంటుంది, కానీ మట్టి మాత్రం మనకి చల్లగా ఉండాలి. ఈ కుండీ మనం ప్లాస్టిక్ కుండీ ఇస్తాం కదండి, విపరీతమైన వేడి లాగేసుకుని ఈ మట్టి వేడెక్కిపోతుందండి. మట్టి వేడవ్వకుండా చూసుకోండి. చూస్తే మొక్కలన్నీ కూడా చాలా కూల్గా ఉంటాయి. వేసవిలో కూడా మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. మట్టి మాత్రం వేడెక్కకూడదు, మరీ మరీ చెప్తున్నాను అనుకోవద్దు. కుండీలన్నిటిని కూడా అండి దగ్గర దగ్గరగా చేసుకుని కుండీలో కుండీ పెట్టి ఇలా చక్కగా ఒదిగ్గా అమ్మ ఒళ్ళో దాచినట్టు దాచుకుందామండి. అయితే నేనైతే మొత్తం చాలా వరకు చిన్న చిన్న కుండీలు అయితే తెచ్చేయటం జరిగిందండి. ఇవన్నీ కూడా మనం నేనైతే ఇక్కడ అమర్చేసుకున్నాను. ఈ మినీ గార్డెన్ అంతా నింపేశాను. అయితే చామంతి మొక్కలను కూడా కిందకి దించేశానండి. వాటిని ఏమేం చెయ్యాలి, ఏం చేస్తే అవి మనీ కూల్గా ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. వచ్చేయండి.
4 రోజులు 4 పువ్వులు పూస్తాయండి, అంతేనండి. మళ్ళీ మనకి పువ్వులు పుయ్యవు, చెట్లు బాగోవు. అదే మనకి నాటు చామంతి అయితేనండి మనకి చాలా బాగుంటుంది. ఈ నాటు చామంతిని మనం సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా దాచుకోవచ్చు. ఇవి మాత్రం అసలు తట్టుకోలేవండి, ఏం కారణమో తెలియదు కానీ ఇట్టే చనిపోతూ ఉంటాయి. ఈ మొక్కనైతే మాత్రం మళ్ళీ నేను పెద్ద కుండీలో తెచ్చి ఇందులో అయితే వేస్తున్నానండి. చేసి నేనైతే పెడదాము, కట్ చేద్దాము. వర్షం వచ్చేటట్టుందండి. డాబా మీదకి పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇప్పుడు నేను ఎక్కడన్నా మట్టి అది ఉంటే తుడుచుకోవాలండి. వర్షం వచ్చే ముందు చేసే పనులు నేను అవి. అలా చేయబట్టే మన తోట ఇవాళ అంత హ్యాపీగా ఉంది. అలానే ఇవన్నీ కూడా ఇందులో అయితే వేసేస్తున్నానండి. ఈ పెద్ద పెద్ద కుండీల్లో ఉన్నాయండి. ఆ కుండీలు మనం ఆ ఎండ నుంచి కిందకి తేలేము. ఇక్కడ ఇందులో అయితే వేస్తున్నానండి. ఇవన్నీ కూడా బిల్ల చామంతి, ఎప్పటి నుంచో నాకు కూడా వస్తూనే ఉందండి బిల్ల చామంతి. ఇలా వేసి వర్షాకాలం వచ్చాక మళ్ళీ మనం నాటుకుందాం. ఎక్కడో దిక్కున వస్తూనే ఉంటాయండి. ఇలా ఇలా వేసుకునండి. మనం ఏ పక్కన ఒక పక్కన పెట్టినా ఈ బతికే ఉంటాయి, పోడాబోవు. వాన వాన వచ్చేలాగుంది మనకి. ఇంకొక వాన వచ్చిందంటేనండి మన మొక్కలు భలే ఉంటాయండి. వర్షం వచ్చినప్పుడు మీకు వీడియో చేస్తానే, చేయమంటారా వద్దంటారా? మీకు ఎంతమందికి ఇష్టం వర్షం వచ్చినాడు మన మొక్కలు చూడటం? నేనైతే గొడుగేసుకుని మరీ వెళ్తానండి చూడటానికి. నాకు ఎంత సరదాయో మన మొక్కలు వర్షంలో తడుస్తూ ఉంటాయి. మీకు కుదిరితే, వీలు కుదిరితే వీడియో చేస్తా, ఓకేనా?
ఇలా ఎవరో పెళ్లి బొట్లు అయితే చెప్తున్నారండి, బాజాలు అయితే వస్తున్నాయి. మరి తత్వం అండి దీనిది, చక్కగా ఆకు కూడా బతికేస్తుంది. అలాంటిది కొమ్మ గుచ్చాను, బతుకుతుంది. అయితే ఇది ఏమో అండి రేఖ, ఈ మూడు కూడా ఒకటే. ఇది మాత్రం కొన్నాను, ఇది ఎల్లో అండి. మనం ఇప్పుడు దీన్ని మనం నీడను పెట్టి 4 రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇది కూడా మనకి ఒకే కలర్ అండి మూడును. ఇంకొకటి ఉండి, ఇది ఎవరో ఫ్రెండ్ వస్తే ఇచ్చాను. కొన్ని ఇలా వేసుకుంటే మనకి చాలా మొక్కలు వస్తాయండి. ఇది ఒకటి వచ్చి 100-150 రూపాయలు తీసుకుంటున్నారు. మనం వీటిని మనమే వేసుకుంటే చక్కగా మన తోటంతా అవుతుంది. ఎప్పుడు కూడా ఒకటి కొనుక్కుని 4 చేసుకోవటానికి ప్రయత్నించండి. కుదిరిన వారు, కుదరిన వారు ఎక్కువ తెచ్చుకుని వేసుకోండి. అయితే మనం చామంతి మొక్కలు ఉన్నాయి కదండి, చామంతి మొక్కలను కూడా నీడకైతే తెచ్చేసుకోవాలి. నూనె క్యాను ఎంత అందంగా ఉందో. మనం ఇలా కట్ చేసేసుకునండి, దీన్ని నీడను పెట్టి మనం వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. వీటికంటూ ఇంకేమి ఇవ్వాల్సిన పని లేదు. మనం వీటికి అప్పుడప్పుడు వేస్తే ఏమైనా లిక్విడ్లు వేద్దాము అంతే. ఈ వర్షాకాలం వచ్చే వరకు వీటిని చక్కగా ఇలా నీడనైతే పెడదామండి. ఇది ఇక్కడ ఉంది కదండి, అలానే ఇది కూడా మనకి చెట్లు ఎక్కడెక్కడి నుంచి తెచ్చి ఇలాగ ఉంచాం కదండి మనం వీటినే. చూడండి ఎలాగ అయిపోయినాయో ఎండకి. ఇలా కట్ చేసేస్తున్నానండి. ఇవి మనకే ఇప్పుడు వేసిన బతకవండి, కానీ వర్షాకాలంలో మాత్రం మనం ఇసుకలో వేస్తే ఎన్ని వేస్తే అన్ని బతికేస్తున్నాయండి. తర్వాత మనం కట్ చేసుకున్న కొమ్మలు కూడా వస్తున్నాయి, పక్క నుంచి కూడా బోలెడన్ని పిలకలు వస్తాయండి. మనం పూర్తిగా నేనైతే పెట్టేద్దాం. ఇది ఇంకా మనకే ఇవి ఏ రకం కావాలితే రకం పెంచలేమండి. ఇప్పుడు నుంచి మనం జాగ్రత్త చేసుకుంటే వర్షాకాలంలోకి దీన్ని అందంగా అందమైన పవర్ బొకేలా తయారు చేసుకోవచ్చు. కానీ మనం కొనేటప్పటికే పువ్వులు స్టార్ట్ అయిపోయేటప్పటికి కొంటామండి, అప్పుడు మనం ఏం చేయడానికి అవ్వదు. అందుకే ఈ సంవత్సరం మాత్రం నేనైతే వీటిని జాగ్రత్తగా కొంచెం కేర్ అయితే తీసుకుందాం. ఇలా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎప్పుడు కుదిరితే అప్పుడు కొన్ని తేవటం, చక్కగా చదువుకోవటం. ఇది చూసారా ఎంత చక్కగా ఉందో. ఇది నాకు మహేశ్వర్ గారు ఇచ్చారండి. జెడ్ ప్లాంటు బ్లాక్ అండి, ఎంత బాగుంది కదా. చక్కగా మనం బుద్ధయ్య దగ్గర అయితే పెడదాము. ఇలానే నేను ఇక్కడ మాత్రం డబల్ కుండీలను అయితే వేసుకున్నానండి. ఇలా ఇక్కడ కూడా ఇలా మనం ఇది పాడవకుండా ఉండటానికి ఇలా డబల్ కుండీ పెట్టుకుంటే ఈ రేకు పోకుండా ఉంటుందండి. ఇది మనకి షాప్లోదండి, ఇది మరి స్టోర్లో మన అన్ని మూటలే వచ్చాయి కదా, ఇది అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. మాకు ఈయనైతే చక్కగా ఇక్కడ అమర్చుకోవడం జరిగిందండి. చూసారా, ఇలా అయితే మన మినీ గార్డెన్ అయితే ఫుల్ అయిపోయింది. చూసారు కదా. ఇవండి నేను ఈ గొచ్చు కడిగినప్పుడల్లా పైనుంచి కిందకే తానం అయితే చేయింతానండి. మన పక్కింటి తమ్ముడు సిమెంట్ మూటలు వేస్తున్నాడు కదండి బయట, అందుకే కడగటానికి అవ్వట్లేదు. వీటిని తడి క్లాతులతో ఎప్పటికప్పుడు తుడుతూ ఉండాలి. నేను అనుకోకుండా ఈవేళ వీడియో చేశానండి, ఎక్కడెక్కడే ఉన్నాయి. అలానే ఇక్కడ చూడండి, మనీ ప్లాంట్ అయితే మన రిపోర్ట్ చేసింది కదా, ఎలాగుంది. అంత పెద్ద ఎదురు చెట్టు మనకి చిన్న కుండీలో వేశాను. మనీ దీనికి వేడి తగలకుండా చుట్టూ కొబ్బరి డొక్కలైతే వేసేసాను. ఇది చూసారా, నేను రీపాట్ చేసినప్పుడు మిగిలినవి ఎవరన్నా వస్తే ఇద్దామని ఇందులో అయితే వేసానండి. నీటిలోని ఎంత బాగా ఏర్లైతే వచ్చేసాయో చూడండి. ఇవన్నీ కూడా చూసారా, నీటిలో కూడా ఇది పెరుగుతుంది. నేను ఇవి టేబుల్ మీద అయితే చక్కగా పెడదామండి. ఇలా నేనైతే అన్నీ అమర్చేసుకున్నానండి. అలానే చాలా మంచి వాసన వస్తుందటండి. అయితే పువ్వు పూసాక చూపిద్దాం అనుకున్నాను, అప్పటి వరకు నేనైతే ఆగలేను, ఎప్పుడు మీకు చూపించేస్తానా అని చూస్తున్నాను. ఇది ఒకటి, ఇక్కడ ఒకటి వస్తుందండి. చాలా మంచి వాసన వస్తుందటండి. మా పాప అంది, ఎందుకంటే వాళ్ళ అత్తోరింట్లో పూసిందంట. మంచి వాసన వస్తుందమ్మా, చాలా బాగుంది, ఇంకా ఎడవలేదు, ఇది ఇడిస్తే వస్తుంది అన్నదండి. చూసారా ఎంత బాగుందో కదా. అలానే ఇక్కడ కూడా వస్తుంది, దీనికైతే ఇంకా రాలేదు. అసలు వీటిని ఎప్పుడు ఎదగనిస్తే కదండి, ఎదిగిన ఎల్ల తీసేస్తూ ఉంటాను, చిన్నవి ఉంచుతూ ఉంటాను. నాకైతే మాత్రం ఇక్కడ మనకి 3 రకాలైతే ఉన్నాయండి. మీకు ఇందాక అది చూపించాను కదా, అదొక రకం. ఇక్కడ చూసారా ఇది ఎంత బాగుందో. ఇది కూడానండి భవానీ గారు ఇచ్చారు నాకు. ఇది చాలా బాగుంది. వీటి పేర్లు అయితే అడగండి నన్ను, మీరు చెప్పినా అప్పుడే మర్చిపోతూ ఉంటాను. అలానే మన ఇంటికి ఒక పెద్ద ఆయన భార్యాభర్తలు వచ్చారు కదండి, అమ్మ నాన్న అన్నాను కదా, వారు తెచ్చిన మొక్క అండి. కొంచెం డల్గా ఉంది, అయితే పట్టుకొచ్చేసాను. ఇలాగుందండి, బాగుంది. మనీ నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దొరికిందండి నాకు. కొన్ని మొక్కలైతే తెచ్చాను, ఇక్కడ వేశాను. ఇలా నీడను ఉండవలసిన మొక్కల్ని నీడనే ఉంచాలండి. మనం డాబా మీద ఏ మాత్రం ఉంచినా పాడైపోతున్నాయి. ఇలా అయితే అమర్చేసుకున్నా నేను ప్రతి దాన్ని. నేను ఇక్కడే కూర్చుంటూ ఈ చల్లని గాలి వాతావరణం పీల్చుకుంటూ మంచి గాలిని ఆస్వాదిస్తున్నానండి. మీ అందరూ కూడా ఇలానే చేసుకోవాలని నా ఒక చిన్న ఆలోచన. ఏ మొక్క డల్ అయినా ఆ మొక్కను ఇలా పైనుంచి కిందకే శుభ్రం చేసేసండి, ఇలా తగిలిచ్చేస్తూ ఉంటా. ఇక్కడ పిచ్చుకలు ఈ వీటి మీద వాలి మనకి చక్కగా కబుర్లు అయితే చెప్తూ ఉంటాయండి. అలానే మినీ కలబంద ఇంటికి చాలా మంచిది. మినీ కలబంద అయితే నేను ఈ డబ్బాలో పెట్టాను.
చాలామంది అంటూ ఉంటారు, మీ ఇద్దరు పిల్లల వీరిద్దరును అని అంటుంటారండి. నిజమేనండి, నేనైతే నా మనసులో నేను మా ఇద్దరు పిల్లల్ని పట్టుకుని నించున్నట్టు ఫోటో బొమ్మలు అయితే వేశానండి. బాగున్నాయి కదా. ఇది మినీ కలబందండి, ఇంతకంటే ఎక్కువ అవ్వదు. పక్క నుంచి కూడా చిన్న చిన్న పిలకలు వస్తున్నాయి. చిన్న కుండీలో కూడా మనం ఇది లీటరు పెయింటింగ్ బాటిల్ అండి, చక్కగా ఉంది కదా. ఇలా నేను ఇంటి ముందు దిష్టికి వేలాడదీస్తారు కదండి, అది వేరులతో తల్లకిందులుగా వేలాడి తీయాలండి. అలా కంటే ఇలా పెడితే మంచిది అనిపిస్తుంది, ఎందుకంటే అది చనిపోతుంది కదండి. ఇలాగా రివర్స్లో పెడితేనే ఇది బతికుంటుంది ఇంటి ముందు అన్నట్టుగా నేను ఇది తీసుకున్నాను. ఇలా గోడ మీద అయితే పెట్టానండి, బాగుంది కదా. ఇది చూసారా, మనం టీ తాగే కప్పు అండి. దీనికి కన్నం కూడా పెట్టలే నేను. ఇలా లిమిట్గా మట్టి ఫుల్గా పోసాం కదండి, నీళ్ళైతే ఎమడవో, వేసిన నీళ్ళు ఎన్ని వేసినా కున్నే ఉంటాయి. అందుకే వీటికి కన్నం పెట్టకపోయినా పర్వాలేదు. చూసారా, బుజ్జి బుజ్జి మనకి ఎంత బాగున్నాయో కదండి, ఎంత చక్కగా ఉన్నాయో ఇవి. ఇవే కాదండి, మనం ఇంట్లో చాలా చాలా వస్తువులు ఉన్నాయి వాడుకుంటేనే. అలానే ఇది చూసారు కదా, ఇదేంటనుకుంటున్నారు? బ్రాందీ సీసా అండి. ప్లాస్టిక్ బ్రాందీ సీసాకే నేను కింద కూల్ డ్రింక్ బాటిల్ అయితే అమర్చాను. ఇలా దీంట్లో ఇవి కూడా చూసారా, ఇది కూడా ఇలా. ఇది నేను కొత్తగా నాటానండి, లోపలికంటే పెట్టాను. ఇలా లోపలికి పెడితే మనకి వేడి తగలకుండా తొందరగా నాటుకుంటుంది. ఇది వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్ అండి. ఇది కూడా పైనే ఉండేది, కింద ఉండేదండి, పైకి పట్టుకెళ్ళా, మనీ పైనుంచి కిందకి పట్టుకొచ్చా. ఇలా తిప్పుతూ ఉంటానండి. ఇది కూడా చూసారు కదా, ఇది మొన్న వ్యానం వెళ్ళాం కదండి, వెంకటలక్ష్మి గారు ఇచ్చారు. ఇది ఎవరో ఇచ్చారండి. ఇది గంగాభవాని గారు నర్సరీకి వెళ్ళాం కదండి, ఒక 10 రూపాయలు చిల్లర లేదమ్మా అన్నారండి. ఏదో ఒకటి ఇచ్చేయమంటే ఇది ఇచ్చారండి. చక్కగా మనకే చాలా పెద్దదయ్యింది, పువ్వులు కూడా పూస్తాయట. మరి ఇది ఎండలో ఉంటే పూస్తాయి కోసమండి, మరి నాకైతే తెలియదు. మనం జాగ్రత్తగా ఈ వేసవి అంతా కూడా వీటిని ఒక గూట్లో అయితే పాడేసాము. ఈ గూట్లో ఇవి క్షేమంగా ఉంటాయి. మనం అప్పుడు మనీ వర్షాకాలం వచ్చేసరికి తీసుకుందాం కదయ్యా. వీటిలన్నిటిని జాగ్రత్తగా కాపాడవలసింది నువ్వే. ఇక్కడ ఒక మొక్క అండి ఈ గుమ్మానికి, ఈ గుమ్మం తర్వాత ఈ గుమ్మానికి ఇలా అమర్చుకున్నాను. చూసారా, ఇక్కడేమో ఎదురు మొక్క, ఇక్కడ మనీ ప్లాంట్ ఇలా పాకింది.
ఈ గుమ్మానికి ఆ గుమ్మానికి కూడా ఈ మొక్కలైతే అమర్చానండి. చూశారు కదా, ఈ మధ్యలో వీడియోలో చూస్తున్నారు కదా. ఇదేనండి మనం ఆర్గానిక్ ఎరువులు దాచుకునే స్టోరు. లోపలికి వెళ్ళటానికి కూడా ఖాళీ లేదు, నిన్ననే ఖాళీ అయింది, సరుకు అయితే వచ్చేసింది. మీ అందరికీ కూడా సరసమైన ధరల్లో మనం ప్రోడక్ట్ అందరికీ అందించాలనే ఉద్దేశంతో నేనైతే స్టోర్ ఓపెన్ చేశానండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఏమైనా చిన్న ఒక్కటైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చామంతులు ఎప్పుడూ కూడా మనకి చాలా బాగా అందంగా కాస్తుంటాయి. వాటిని ఇలా భద్రపరుచుకుందాము. అవే కాదండి, ఇక్కడ కొన్ని మొక్కల్ని వేసవిలో దాచుకుంటే మనం వర్షాకాలం వచ్చేటప్పటికి అలంకరించుకోవచ్చు. ఇది చూసారా, అందమైన దుంప ఊరుతుందండి, చక్కగా అందంగానే ఉంటుంది. మనకే చక్కటి దుంపలు కూడా రెడీ అవుతున్నాయండి. నేనైతే తోటలో వేశాను, దుంపలు కూడా వచ్చాయి. చాలా బాగుంది కదా. చూశారు కదండి, మనం వేసవిలో కాపాడుకోవాల్సిన మొక్కల్నే చాలా ఉన్నాయి. మీకు చిన్న సైజు కుండీలన్నిటిని కూడా నీడగా పెట్టుకోవటమే మంచిది. ఎందుకంటే మట్టి తక్కువ అవ్వటం, ప్రతి మొక్క కూడా మట్టి కాలిపోవటం, చనిపోయే అవకాశం కూడా ఉంటుందండి. ప్రతి మొక్కనే ఇలా మీరు ఉన్నంత చోట్లోనే అమర్చుకోండి. ఇదేనండి నాకు తెలిసిన ఈ వేసవి గురించి నేను చెప్పిన మొక్కలు. చూసారా, కాఫీ కప్పు, దీంట్లో బుజ్జి స్నేక్ ప్లాంట్ పొట్టి వెరైటీ వేసాను. చూడటానికి బాగుంది కదా. ఇలా ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ తల్లులు.